Mohan వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. చివరితోడు చిన్న కథ. నేను రైలు ప్రయాణంలో ఒక ఊరు వెడుతూ ఉండగా నేను కూర్చున్న భోగిలో నా సీటు కింద కాళ్ళ దగ్గర ఒక పాత నలిగిపోయిన పర్సు కనిపించింది. దాన్ని పైకి తీశాను. అందులో కొద్దిపాటి నోట్లు, ఒక కృష్ణుడి ఫోటో తప్ప ఏమీ లేదు. ఎవరిదో తెలిసే ఆనవాళ్ళు లేవు. ఎలా తిరిగి ఇవ్వడం? ఈ పర్సు ఎవరిదండి అంటూ అడిగా. అక్కడ ఉన్న వాళ్ళలో అందరూ పర్సు కేసి చూశారు, తమ జేబులు తడుముకున్నారు. ఇంతలో పక్క బెర్తలో కూర్చుని భగవద్గీత చదువుకుంటున్న ఒక పెద్ద ఆయన నెమ్మదిగా వచ్చి అది తన పర్సని చెప్పారు. మీ పర్సని నమ్మకం ఏమిటి? ఏదైనా ఆనవాళ్ళు ఉంటే చెప్పండి అన్నాను. అందులో కృష్ణుడి ఫోటో ఉందండి అన్నాడు ఆయన. ఆ ఒక్క ఆనవాలు చెబితే ఎలాగండి, ఇంకా ఏదైనా చెప్పండి, మీ ఫోటో పెట్టుకోవచ్చు కదా అని అడిగాను. అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పిన సమాధానం మనందరికీ ఒక పాఠమే. బాబు, అది చిన్నప్పుడు నాకు మా నాన్న ఇచ్చిన పర్సు. అప్పుడు నాకు మా అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం. అందుకని నేను వాళ్ళ ఫోటో అందులో పెట్టుకున్నాను. కాలం గడిచే కొద్దీ నేను చాలా అందంగా ఉన్నాను అని నాకు అభిప్రాయం కలిగింది. అందుకని నేను అప్పుడు పర్సులో నా ఫోటో పెట్టుకున్నాను. నాకు ఉద్యోగం వచ్చింది, పెళ్ళయింది. నా భార్య చాలా అందగత్తె. నాకు ఆమె అంటే చాలా ప్రేమ. అప్పుడు ఆమె ఫోటో పర్సులో పెట్టుకున్నాను. ఇంకా రెండు సంవత్సరాలకి నాకు కొడుకు పుట్టాడు. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడి కోసం ఆఫీసు వదలగానే ఇంటికి వచ్చి వాడితోనే లోకం అన్నట్లుగా గడిపేవాడిని. వాడిని భుజాల మీద మోస్తూ రోజంతా గడిపేవాడిని. వాడిని నా పక్కనే పడుకోబెట్టుకునేవాడిని. వాడే నా లోకం. అప్పుడు పర్సులో వాడి ఫోటో పెట్టుకునేవాడిని. వాడు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. నా భార్య మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది. కొడుకు నన్ను మర్చిపోయాడు. నాకెవరూ లేరు. ఇప్పుడు భయం వేస్తోంది. ఈ వయసులోనేగా తోడు కావాలి. అందుకని నాకు తోడుగా కృష్ణుడి ఫోటో పెట్టుకున్నాను. ఆయనే నాకు ఇప్పుడు తోడు. నా సంతోషానికి ఆయన సంతోషిస్తాడు, నా విచారానికి ఓదారుస్తాడు. నాతో ఎప్పుడూ ఉండే ఆయనను ఎప్పుడూ పర్సులో పెట్టుకోవలసింది నేను చాలా ఆలస్యంగా గుర్తించాను. ఇప్పుడు నేను ఆయనతో గడుపుతున్నాను. భగవద్గీత చదువుతూ ఉంటే స్వయంగా ఆ జగద్గురువే నాతో మాట్లాడుతున్నాడా అనే అనుభూతి నాకు కలుగుతూ ఉంటుంది. చిన్నతనం నుంచి నన్ను విడిచిపెట్టిపోయే అశాశ్వతమైన అంశాలకి ప్రాధాన్యత ఇచ్చాను.
శాశ్వతమైన పరమసత్యం ఈ భగవద్గీత అనే నిజాన్ని విస్మరించాను. జీవితం అర్ధభాగం పైగా గడిచిపోయింది. తర్వాత ఈ బ్రహ్మ విద్యపై శ్రద్ధ కలిగినందుకు సంతోషించాలి. కనీసం నూటికి తొంభై మంది పైగా ఇప్పటికి దేవుని ఉవాచపై శ్రద్ధ లేనందుకు విచారించాలో తెలియడం లేదు అన్నాడు ఆ పెద్ద ఆయన. ఆయన మాటల్లో ఆవేదన, ఆయన కళ్ళల్లో పలచటి నీటి చెమ్మ లీలగా కనిపించాయి. నేను మారు మాట్లాడకుండా పర్సు ఆయన చేతిలో ఇచ్చేశా. పక్క స్టేషన్లో రైలు ఆగింది. నేను దిగవలసింది అక్కడే. రైలు దిగి నెమ్మదిగా నడుచుకుంటూ వెడుతున్నా. ఆలోచనలు మాత్రం వేగంగా సాగుతున్నాయి. బయటికి రాగానే ఎదురుగా గోడపై భగవద్గీత చదవండి, శ్రీకృష్ణుని నిజభావం తెలుసుకోండి అని వ్రాసి ఉన్న బోర్డు చూసి దానిపై ఉన్న నెంబర్కి కాల్ చేసి నాకు భగవద్గీత కావాలి అని అడిగాను. ఫోన్ రిసీవ్ చేసుకున్న వ్యక్తి నాకు రైల్వే స్టేషన్కు ఇరవై నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నానని, మీకు ఆలస్యం అవుతుందంటే మీ అడ్రస్కు తెచ్చి ఇస్తానని చెప్పాడు. గంట సమయమైనా నేను ఇక్కడే ఉంటాను బాబు, భగవద్గీత గ్రంథంతోనే ఇంటికి పెడతాను అని చెప్పాను. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న వ్యక్తి అరగంటకి బైక్పై వచ్చి నా నెంబర్కి కాల్ చేశాడు. అతన్ని చూసి చేయి పైకెత్తి పిలిచాను. అతను దగ్గరికి వచ్చి భగవద్గీత నా చేతిలో పెడుతూ ఆలస్యమైంది, క్షమించాలి అన్నాడు. ఆ మాటల్లో మర్యాద, నిజంగానే భగవద్గీత ఇంత సంస్కారం నేర్పుతుందా అని చిరునవ్వు నవ్వి ఆ గ్రంథం యొక్క వెల చెల్లించి ఆ వ్యక్తి కృతజ్ఞతలు చెప్పి ఆటోని పిలిచాను. ఆ పెద్ద ఆయన చెప్పింది నిజమే. భగవద్గీత పట్టుకుని అడుగులు వేస్తూ ఉంటే స్వయంగా ఆ దేవదేవుడే నా చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నట్టుగా అనుభూతి కలుగుతూ ఉంటుంది. భగవంతుడు తప్ప నిన్ను కాపాడేవాడు ఎవడూ లేడు. నిత్యం మనకు ఎన్ని పనులు ఉన్నా భగవంతునికి, భగవంతుడు చెప్పిన భగవద్గీతకు కాస్త సమయం కేటాయిస్తే ఆయన మన కోసం జీవితకాలం తోడు ఉంటాడు. ఆయన్ని అర్జునుడిలా శరణు వేడితే నీ జీవితమంతా అదే అర్జునుడికి తోడుగా ఉన్నట్టే ఉండి నిన్ను నడిపిస్తాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు. ఈ కథ మీకు నచ్చితే like, share, subscribe.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.